ఉండగా లోతు స్వభావము కలిగి లోతు వలె నీతిని, యథార్థతను, పరిశుద్ధతను, పవిత్రతను కలిగి జీవించుటకు పరలోకపు తండ్రి మీ కృప కలిగినటువంటి అంగీకరించేటువంటి హృదయాన్ని మీ ప్రజలై ఉన్నటువంటి వారందరికీ అనుగ్రహించమని, సొదొమ గొమొర్రా నశించినట్లు నశించకుండా మీ ప్రజల మీదకి మీ పరలోకపు కనికరమును కుమ్మరింపచేయమని, మీ కనికరము చొప్పున లోతును లోతు కుటుంబాన్ని కాపాడిన ఇమ్మానుయేలు దేవ, అటువంటి కనికరమును ఇప్పుడున్నటువంటి మీ ప్రజల మీద చూపించి వారిని వారి యొక్క సమస్తమును కూడా మీ కుడి చేతి కృప చొప్పున కాపాడమని మీ పాదముల యొద్ద ఈ విన్నపాలను ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని ఎడబాయని దేవుడు నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.